నమస్కారం, Globe News twenty four by seven వార్తలకి స్వాగతం. ముమ్మరంగా సాగుతున్న ఆత్మీయ సమ్మేళనాలు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చెన్న కృష్ణారెడ్డి. హంగు హార్భాటాలు ఏ స్వార్థం లేని సేవకుడిగా ప్రజల మధ్య ఉండే వ్యక్తి ప్రొఫెసర్ చెన్న కృష్ణారెడ్డి అని తెలంగాణ యువశక్తి నాయకులు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఇందూరు ఇంజనీరింగ్ కళాశాల పొన్నాలలో ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రొఫెసర్ చెన్నా కృష్ణారెడ్డి గెలుపు కోసం తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆత్మీయ మిత్రులు ఉస్మానియా యూనివర్సిటీ ఓల్డ్ స్టూడెంట్స్తో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఏ విధంగా సాధించామో అదే విధంగా జెండాలు అజెండాలు పక్కన పెట్టి తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో వస్తున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రొఫెసర్ చెన్నా కృష్ణారెడ్డిని గెలిపించుకుందామని అన్నారు.
ఏ సమస్య వచ్చినా నేను అందరూ ఒకటే అనుకున్నా, అరే మనము అసెంబ్లీ చూడలేదా, నేను కూడా అసెంబ్లీ, నేను హైదరాబాద్లో ఉంటా కానీ ఇంత పెద్ద లీడర్ కానీ అసెంబ్లీలోకి అడుగు పెట్టకపోతుంది, సెక్రటరియట్లకు పోకపోతుంది. ఈ విధంగా అందరూ మన యాక్టివ్గా ఏ సమస్య వచ్చినా అన్ని పార్టీలతోని ముందుకు పోవచ్చునని, అందరిని కలుపుకొని పోవచ్చునని, ఏ సమస్య చిన్న సమస్య వచ్చినా నేను పట్టించుకుంటాను మామూలుగా నా మిత్రులకు. అందుకే అందరి మిత్రులందరూ నాకు దగ్గరే. జగదీశ్వర రెడ్డి
చేస్తున్నా.
జగదీశ్వర రెడ్డి సబ్స్టిట్యూటా మహేందర్ జగదీశ్వర రెడ్డి కూడా మా ఇంటర్మీడియట్ క్లాస్మేట్.
ఆయనకే ఫోన్ చేస్తున్నాను.
అయితే ఒకటే నాకు ఒకటే ఉంది బాధ, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అనేది యాభై ఏళ్ళ కింద ఒక ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సీఎం కూడా సార్ అనేటోడు అప్పుడు. అంటే అంత ఇంపార్టెన్స్ ఉంటుండే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేసిన వాళ్ళకి. ఎందుకంటే అందరు విద్యావేత్తలు ఉందరు, మేధావులు ఉందరు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళతోనే చర్చించరు. ఉద్యోగుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, ఏదైనా టీచర్ ఉపాధ్యాయుల సమస్యలు కానీ, ఏ వ్యవసాయం సమస్యలు కానీ ఏదైనా మంచి పట్టు ఉంటుంది ఏది గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి. అట్లా నాకు పోదామని వీళ్ళందరూ చెప్పాక నాకు కూడా షోకు కలిగింది రండి, అట్లేం లేదు. అంటే నేను ఇంత నాలుగు జిల్లాల ఎంత తిరగాలి ఏం తిరగాలి అని అనుకున్నా కానీ నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకంటే మనం అందరం ఇంకా యాక్టివ్గా ఉండాలని, మన బ్యాచ్ అంతా యాక్టివ్గా ఉండాలని, ఇది యాక్టివ్ బ్యాచే. ఎందుకంటే మనం ఒక ఒకటి చూసినాం, మనం మనం ఏంటంటే స్విమ్మింగ్ చేసినాము, చిరుగొన్నాము, అనుభవం ఉంటుంది. ఏదైనా కానీ ఏ వృత్తి వాళ్ళకి ఆ వృత్తి అప్పుడు బ్రహ్మాండంగా మన మన జనరేషన్ వాళ్ళు బాగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు అనుభవాలు బాగున్నాయి. మన అనుభవాన్ని మనం చూపించాలని చెప్పి నేను ముందుకు కాలేసిన. మీరు దీనికి చాలా సహకరించాలి. మీరు ఒక్కటే మీకు రిక్వెస్ట్, మీకు ఇప్పుడు మన పెన్ను, సెల్ ఫోన్లు, సెల్ ఫోన్లు సైనికుల్లాగా పనిచేయాలి.
పెన్నులు ఏ విధంగా పనిచేయాలి? గీత అంటే ఆ ఒక పెన్నుతోనే మనకి వెళ్తా. కత్తి కంటే కలం గొప్పది అంటారు చూసారా? మందు బాటిల్ కంటే కూడా పెన్నులో ఉన్న సిరా గొప్పది. ఇప్పుడు అంతా ఏది అన్నీ కొందరు పెడతాన్నారు అంతా డబ్బులు ఉన్న వాళ్ళకే పెట్టినాడు పార్టీ టికెట్లు. పార్టీ క్యాడర్ ఉన్నాక కూడా డబ్బులు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థం కాదు. వాళ్ళ క్యాడర్ ఉంటుంది బాగానే, మళ్ళీ క్యాడర్తో ముందుకు మంచి మంచి వాళ్ళకి ఇవ్వాలి కదా. ఒక విద్యావేత్తకో లేకుంటే మంచి సామాన్యంగా అందరికి అందుబాటులో ఉంటోళ్ళకు, మంచి చర్చలలో పాల్గొనేటోళ్ళకు అటువంటిది ఇస్తలేరు. ఎందుకంటే పార్టీ క్యాడర్ ఉన్నప్పుడు ఆ సత్తాతో గెలిపించుడు ఈజీ. కనము మరి నేనేం చేస్తున్నా, మీ సెల్ ఫోన్లోనే సైనికుల్లాగా యూజ్ చేయాలి. నాకు ఒకటే రిక్వెస్ట్, పెన్ను ఉంది కదా సిరాను, మందు బాటల కంటే అది పవర్ఫుల్గా పనిచేయాలి.
కదిలిచ్చినప్పుడు మేము మా జనరేషన్లో వందకు వంద శాతము కదిలిస్తాం, అది బూత్ వరకు తీసుకెళ్తాం. ప్రతి జిల్లాలో కూడా కదులుతుంది. కొత్తగా అయిన పదమూడు జిల్లాలకు కూడా ప్రోగ్రాంలు నడుస్తూ ఉన్నాయి. అన్నీ అపోహలు వింటున్నాం, అన్నీ మంది మాటలు మంది మాటలు చోలు దాకా వస్తున్నాయి. కానీ మన టార్గెట్ ఒకటి, ఎం చెన్న కృష్ణారెడ్డి సార్ అనే వ్యక్తి మాత్రమే కౌన్సిల్కి వెళ్ళాలి. మిగతా వాళ్ళని వెళ్ళనీయకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి విలేజ్లో ఎక్కడెక్కడైతే సారు వెళ్ళి సమావేశాలు ఏర్పాటు చేస్తారో అన్ని సమావేశాల్లో వితౌట్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా జనాలు వస్తున్నారు. నిన్న కాక మొన్న రెండు పార్టీలు అయిపోయినాయి, రెండు పార్టీల సీట్లు అయిపోయినాయి, వాళ్ళ ఏది అనౌన్స్ చేసుకున్నారు. కానీ అంతకన్నా ముందే సారు ఒక రౌండ్ అయిపోయింది తిరగడం, అన్ని జిల్లా కేంద్రాలకి తిరగడం అయిపోయింది. ఒకటే వినిపిస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పార్టీ నుంచి మన అనుబంధ సంస్థ పార్టీ నుంచి ఒక పార్టీ అనౌన్స్ అయిన తర్వాత వాళ్ళ దిక్కించే మాకు మనకి కొన్ని ఫోన్లు వస్తున్నాయి, అన్న మేము పనిచేస్తాం సార్ గురించి, మేము సార్ కోసమే పనిచేస్తాం, బయటికి వచ్చి పనిచేస్తామా లోపల వచ్చి పనిచేస్తామా, కానీ పని చేయడం మాత్రం సార్ కోసమే పనిచేస్తున్నామని మాట వినిపిస్తుంది. మనం అధైర్యపడద్దని సార్ కూడా మొన్న నాకు ఫోన్ చేసి అన్నాడు, నువ్వు కొద్దిగా తొందరపడుతున్నావు, అధైర్యపడకు, నేనున్నా, వస్తున్నాము, గెలుస్తున్నాము, తొందరపడి కొన్ని నిర్ణయాలు మెల్లగా తీసుకో అని కూడా సార్ కూడా మందలించడం జరిగింది. ఎందుకంటే సారేమో అనుభవము, మాదేమో తొందరపాటు కొన్ని సందర్భాలు. ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటంటే ఏ వాడు ఒకడు ఫ్లెక్సీ పెట్టి ఇంకొకరు ఫ్లెక్సీ పెట్టి లేకుంటే ఇంకొకరు ఇట్టట్లోనూ చేస్తారు, కాల్స్ వస్తున్నాయని మాకేమనిపిస్తుంది అంటే ఓకే సార్ జనరేషన్ది సారు, ఈ సార్ జనరేషన్లో ఇంతమంది వస్తారు, మీరు ఆ జనరేషన్ వ్యక్తులే ఇంతమంది వస్తారు. కానీ మాకేమనిపిస్తుంది అంటే ఒకసారి మాలాంటి ఇండి ఓన్లీ నా ఇండివిజువల్గా చెప్తున్నా, అరే వాళ్ళీడా వీళ్ళీడా అంటారు అని అక్కడ పోయి అడిగితే కూడా ఏమంటారంటే నిజంగా చెప్పాలంటే ఇదే ఆల్ఫోర్స్ అనేది గురించి చెప్తా. నా నారాయణఖేడ్ కాన్స్టిట్యూషన్, నా జహీరాబాద్ కాన్స్టిట్యూషన్, నా సంగారెడ్డి కాన్స్టిట్యూషన్లో ఏమన్నారంటే, అన్న మాకు నాలుగు వేల జీతం ఇచ్చిండు ఫస్ట్ మంత్లో, నాలుగు వేల జీతం ఇచ్చిండు. రెండో నెల తిరుగుమంటే నాకు ఇంకా టికెట్ అనౌన్స్ కాలేదు కదా, నీకేమి ఇవ్వాలి రెండో నెల జీతం అన్నాడంట. మరి ఏం చేద్దాం మరి అంటే ఓన్లీ వాళ్ళు ఏంటంటే ఆశపడిపోయారు. కానీ ఇప్పుడు రియలైజ్ ఏమైతుందంటే అన్న ఫోన్లో చేస్తున్నారు డైరెక్ట్, అన్న సార్ కోసం పనిచేస్తాం. నేను ఒకటి చెప్పిన, తమ్ముడు మీ ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గారి గురించి కానీ లేకుంటే అంజిరెడ్డి లాగా మేము పైసలు ఇస్తామని చెప్పం, ఇది చెప్పం. కానీ ఆ సందర్భంలో నీకు కాలుకు దెబ్బ తాకిందని తెలిస్తే స చెన్న కృష్ణారెడ్డి సార్ ఏ మూలకున్నా వెళ్తా సార్ నీ దగ్గర దాకా అని చెప్పిన, ఏ మూలకున్నా దగ్గర దాకా వెళ్తాస్తాడు అలాంటి వ్యక్తి అని చెప్తున్నాం. వాళ్ళు ఏమంటే మాకు తెలుసన్న, తప్పుదారి బట్టి మాకు కొన్ని ఆలోచన ద్వారా మేము మిస్గైడ్ అయినాము, కానీ ఇప్పటి నుంచి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళే చెప్తున్నారు. కానీ వందకు వంద శాతము ఇంకా మనకి ఇరవై మూడు రోజులు, ఇరవై నాలుగు రోజులు ఉంది. ఈ ఇరవై నాలుగు రోజులు ఇదే పని మీద మనం కొనసాగుతూ సార్ యొక్క విజయం కోసం మేము పనిచేయాల్సిందిగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Compulsory win అవుతామనే అవకాశం ఉంది, ఆ ఆశ కూడా ఉంది. మనం కూడా ఇక్కడ చాలా కష్టపడి మనం మనతోని మనకు సాధ్యమైనంత వరకు ఒక్కొక్కరము ఒక పది మందిని ఒక పది మందిని వేసుకొని పది మంది కంపల్సరీ ఏదో ఎందుకులే నాకెందుకులే ఫోన్ చేద్దామని ప్రతి ఒక్కరు ఫోన్ ద్వారా కానీ మనం ఒక contact.
Thank you Chandrasekhar అన్న. ఇంకెవరన్నా ప్లీజ్ ఎవరన్నా మాట్లాడండి.
కాకపోతే ఆయన గురువు, ఆయన ఆయన ఎందరికో గురువు. ఆయన ఆయనకి మనసుల నిష్కలమైన.